Hi friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజైతే మేము వాడపల్లికి వెళ్తున్నామండి. మరి వాడపల్లి వెంకన్న గురించి అందరికీ తెలిసే ఉంటుంది. అదేనండి ఏడు శనివారాల వెంకన్న స్వామి. నేను ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. అలానే గుడి అంతా కూడా నాకు వీలైనంత వరకు అంతా చూపిస్తాను. వాడపల్లి గ్రామం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలో ఉంది. రావులపాలెం నుండి అయితే 8 కిలోమీటర్ల దూరమేనండి. 8 కిలోమీటర్లు మనం ఓబిలిలంక మీదుగా వెళ్ళామంటే చాలా ఈజీగా ఈ వాడపల్లిని చేరుకోవచ్చు. ఒకవేళ రాజమండ్రి మీదుగా వాడపల్లి రావాలనుకున్నట్లయితే ఒబ్బిరిలంక ఆత్రేయపురం మీదుగా 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. మనం ఈ గ్రామానికి చేరుకోవచ్చు. వాడపల్లికి చుట్టుపక్కల రాజమండ్రి, కాకినాడ, నిడదవోలు, భీమవరం నుంచి ప్రతి అరగంటకోసారి బస్ సర్వీస్ ఉంటుందండి. మామూలు రోజుల్లో కూడా రావులపాలెం నుంచి ప్రతి అరగంటకి బస్సు ఉంటుంది. అలానే ఎప్పుడూ కూడా ఆటో సర్వీస్ మనకి అందుబాటులోనే ఉంటుంది. మాదైతే పాలకొల్లే కాబట్టి ప్రతి అరగంటకోసారి బస్ సర్వీస్ ఉంటుంది. అలానే ఆటోలు అందుబాటులోనే ఉంటాయి. ఇదేనండి వాడపల్లి ఏడు శనివారాల వెంకన్న ఆలయానికి వచ్చేసాం. మనం ఇలా ఆలయానికి వచ్చేటప్పుడే చాలా షాపులు కూడా ఉంటాయండి. చక్కగా మనకి ఏమైనా కావాల్సితే కూడా మనం షాపింగ్ చేసుకోవచ్చు. మేమైతే ఈ గుడికి వచ్చిన ప్రతిసారి కూడా ఎక్కువగా మొక్కలు కొంటూ తీసుకెళ్తూ ఉంటామండి. ఇక్కడ మనకి మొక్కలు చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి. ఇక్కడ నర్సరీస్ ఎక్కువగా ఉంటాయండి. చాలా వెరైటీ ప్లాంట్స్ కూడా ఉంటాయి. మరి వాటిని కూడా మీకు వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇక గుడి లోపలికి వెళ్ళే ముందు మనకి ఇక్కడ కొబ్బరికాయలు, అలానే పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా దొరుకుతాయి. తక్కువ ప్రైస్లోనే ఉంటాయండి. చక్కగా అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. మనం దీపం వెలిగించుకోవాలన్న ఒత్తులు, నెయ్యి ఒత్తులు అన్నీ కూడా ఉంటాయి. ఇక మనం దర్శనానికి వెళ్ళే ముందు టికెట్ లైన్ కూడా ఉంటుందండి. అలానే ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ కొంచెం టికెట్ లైన్ అయితేనే ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఫ్రీ దర్శనం అయితే మనం ఈజీగా దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. అదే శనివారం అయితే అసలు ఏ లైను కూడా ఖాళీ ఉండదండి. మీరు ప్రశాంతంగా గుడి చూడాలి అనుకునేటట్లయితే ఏ సండే రోజు ప్లాన్ చేసుకున్నారనుకోండి, చక్కగా గుడి అంతా ప్రశాంతంగా చూసి రావచ్చు. అదే శనివారం అయితే ఇసుక వేస్తే రాళ్ళంత జనం ఉంటారనమాట. ఇదివరకు ఒకసారి నేను ఈ ఏడు శనివారాల వెంకన్న స్వామి ఆలయాన్ని చూపించానండి. కానీ నేను అంత క్లియర్గా చూపించలేకపోయాను అప్పుడు. ఇప్పుడు గుడి చుట్టూ కూడా మీకు చూపించాలని ఈ వీడియో షూట్ చేస్తున్నాను. మన పెద్ద తిరుపతి వెంకన్న ఎంత ఫేమస్సో ఇప్పుడు మన కోనసీమ వెంకన్న కూడా అంతే ఫేమస్ అయ్యారండి. శనివారం రోజున ఇక్కడ జనం ఇసుక వేస్తే రాళ్ళంత మంది ఉంటారండి. వెంకన్న స్వామి మహిమలు ఆ నోట ఈ నోట పాకడంతో గోదావరి జిల్లా వాసులే కాకుండా పక్కన ఉన్న తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారండి.
ముందుగా మనం స్వామివారికి ప్రదక్షిణ చేయాలంటే ధ్వజస్తంభం ముందు నుంచొని స్వామివారికి మన కోరికను చెప్పుకొని స్వామివారి గుడి చుట్టూ 7 వారాలు, 7 శనివారాలు, 7 ప్రదక్షిణలు చేసి మనం 8వ వారం కళ్యాణం కానీ అష్టోత్తరం కానీ పూజ చేయించుకోవాలి. ఇలా చేస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులు ప్రగాఢంగా నమ్ముతున్నారు. ఈ నమ్మకం భక్తుల్లో బాగా పెరగడం వలన ఈ వెంకన్న ఆలయం కూడా ఇంత ఫేమస్ అయిందండి. అలానే చాలామందికి కూడా ఈ కోరికలు నెరవేరుతున్నాయని ఇక్కడ చెబుతున్నారు. ఇదివరకుడైతే ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించేవారండి. ఇప్పుడు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వలన గుడి బయట నుంచి ప్రదక్షిణలు చేస్తున్నారట. ఇక ఆదివారం రోజైతే ఎక్కువగా స్వామివారికి అష్టోత్తరం, కళ్యాణం జరుగుతూ ఉంటాయి. అలానే ప్రతిరోజు స్వామివారికి కళ్యాణం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఈ వెంకటేశ్వర స్వామికి అందరూ కూడా ఎక్కువగా తులసిమాలలు సమర్పిస్తూ ఉంటారండి. ఎక్కువగా పెళ్లి కాని పిల్లలు ఈయనకి తులసిమాలలు సమర్పిస్తూ ఉంటారట. గుడి అంతా కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా చాలా బాగుంటుంది. మనం నార్మల్ డేస్లో వచ్చామంటే గుడి అంతా ప్రశాంతంగా చూసి వెళ్ళొచ్చు. ఈ ఆలయాన్ని కోనసీమ తిరుపతి అని కూడా పిలుస్తారండి. పచ్చని కోనసీమలో గోదావరి నది ఒడ్డున గౌతమ పాయనందు వాడపల్లి గ్రామంలో సాక్షాత్ శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామివారి అవతారంలో ఇక్కడ స్వయముగా వెలిసినట్లు స్థల పురాణం చెబుతుంది. అలానే ఇక్కడ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. గుడి లోపల భాగాన్ని అయితే చూపించడానికి కుదరదు కదండి, వీడియోలు అయ్యి అలౌ చేయరు. ఇది బయట నుంచి ఇలా ఉంటుందన్నమాట గుడి అంతా కూడా. ధ్వజస్తంభం ముందు మనం నిలబడి చక్కగా నమస్కరించుకొని మన కోరికలు చెప్పి ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు మన వెంకన్న స్వామి దగ్గరికి వస్తున్నారు. పెద్ద తిరుపతి ఎంత ఫేమస్ అయిందో ఇప్పుడు వాడపల్లి కూడా అంత ఫేమస్ అయిందండి. ఉచిత దర్శనానికి వెళ్ళాలంటే మనం ఆ లైన్లో వెళ్ళిపోవచ్చు. అలానే ఎక్కువగా భక్తులు ఆదివారం పూట కళ్యాణం ఎక్కువగా చేయించుకుంటూ ఉంటారు. ఇక గుడి ఎదరభాగం అంతా ఇలా ఉంటుందండి. ఇక ఈ వెంకన్న స్వామికి ఏ కోరిక కోరుకున్నా సరే అది ఎంత పెద్ద కోరికైనా సరే నెరవేరుతుందని ఇక్కడ భక్తులు నమ్మకం అన్నమాట. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందంట. అలానే వివాహం కాని వారికి వివాహం కూడా అవుతుందంట. ఎటువంటి పెద్ద కోరికైనా కానీ ఇట్టే నెరవేరిపోతుందని ఇక్కడ చెబుతున్నారు. వాడపల్లి క్షేత్రంలో గర్భాలయంలోని మూల విరాట్ చెక్కతో చేసిందంటండి. ఆలయంలో స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామివారు, ఉత్తరం వైపున అలివేలు మంగమ్మ, ఆగ్నేయంలో శ్రీరామానుజులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు మనకి దర్శనమిస్తారు. ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. వాడపల్లి గ్రామాన్ని పూర్వం నౌకాపురి అని పిలిచేవారటండి.
గతంలో నాసికా త్రయంబకేశ్వరం నుంచి వెంకటేశ్వర స్వామి చెక్క విగ్రహం గౌతమి నదిలో కొట్టుకొని రాగా నారద మహర్షి స్వామి వారిని కనుగొని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి వెంకటేశ్వరుడిగా నామకరణం చేశారు. కలియుగ ప్రత్యక్ష దైవంగా పేరుగాంచిన శ్రీనివాసుడు స్వయంభుగా వెలిసిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. 7 శనివారాలు ఈ ఆలయాన్ని దర్శిస్తే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని విశ్వాసం. ఇక ఈ ఆలయం చుట్టూ కూడా ఇలా నర్సరీలు, అలానే పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా దొరుకుతుంది. ఇక ఈ గుడి చుట్టూ కూడా చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉంటాయండి. చక్కగా మనకు అన్నీ కొనుక్కోవచ్చు అనమాట. ఎక్కువగా నర్సరీ ఉంటుంది. మొక్కలన్నీ కూడా మనకి బయట కొనేదానికంటే తక్కువ రేట్లోనే దొరుకుతాయి. అన్ని రకాల పూల మొక్కలు ఉంటాయండి. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఉంటాయి. అలానే రోజెస్ ఉంటాయి, మందారాలు ఉంటాయి. ఇక దేవుడికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా దొరుకుతుందండి. రేట్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి. పెద్ద ఎక్కువ రేట్లు ఏం చెప్పరు, బాగుంటాయి. అలానే కూరగాయలు, పువ్వులు కూడా దొరుకుతాయి. పువ్వులు అయితే చాలా తక్కువగా దొరుకుతాయండి. చామంతి పూలైనా, గులాబీ పూలైనా, కనకాంబరాలైనా చక్కగా రీజనబుల్ రేట్లోనే మనకి ఇక్కడ దొరుకుతాయి. మనకి ఏమైనా కావస్తే చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక మనం వాడపల్లి దాటేంత వరకు కూడా నర్సరీలు కనిపిస్తూనే ఉంటాయండి. మేమైతే వచ్చిన ప్రతిసారి కూడా మొక్కల్ని కొని తీసుకెళ్తూ ఉంటాము. ఇక వెళ్ళే దారి కూడా చాలా బాగుంటుందండి. చక్కగా అటు ఇటు పొలాలు ఉంటూ మధ్యలో రోడ్డు ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది రూట్ అంతా కూడా. ఎప్పుడైనా హాలిడేస్ టైంలో అయినా పిల్లల్ని తీసుకుని వచ్చినా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారండి. చక్కగా చాలా బాగుంటుందన్నమాట. ఈ రూట్ అంతా కూడా పొలాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలానే ఇక్కడ పూతరేకులు చాలా ఫేమస్ కదండి. పూతరేకులు కూడా చక్కగా దొరుకుతాయి. మనకు కావాల్సితే చుట్టీస్ అయినా ఇస్తారు, లేకపోతే మనం రేకుల పరంగా అయినా కొని తీసుకెళ్ళచ్చు. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని మనం కూడా దర్శించి తరిద్దాం. మరి ఈ వెంకన్న ఆలయానికి ఎలా వెళ్ళాలి, అలానే ఈ గుడి ఎలా ఉంటుందో చూపించాను కదండి. మరి మీకు కుదిరితే తప్పకుండా ఒకసారి వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుని రండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.